పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ ఎలక్ట్రికల్ మోటార్ సైకిల్ వాడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఎస్ఎస్సి ఈకో మోటార్ సంస్థ ప్రతినిధి సంగీత తెలిపారు. వరంగల్ కాశీబుగ్గలో కేవీ గార్డెన్స్లో పర్యావరణ రక్షణ కోసం ఎస్ఎస్ ఈకో మోటార్స్ ద్వారా ఎలక్ట్రికల్ బైకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు పి సంగీత, సామల రవి, సుభాషిణి రెడ్డి, ఏ మల్లేశ్వరి, నూకల రాణి, చిమ్మని లత, రఘు విజయ్ కుమార్, స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.
వెనకరా సార్కి ఇస్తారేమో. తీసుకో, రెండు మూడు తీసుకో. బాగానే కొట్టు, బాగానే కొట్టు.
ఇట్లా ఇట్లా ఒకసారి video cum video cum photo రెండు తీయాలి.
ఫోటోగ్రాఫర్ అండ్ వీడియోస్ వీడియోస్ తీయండి. ఒకసారి బండ్లు తీసుకున్న మిత్రులకు గ్రాండ్ క్లాప్స్ అందరూ గ్రాండ్ క్లాప్స్ చేయండి. గట్టిగా గట్టిగా చెప్పండి. నెక్స్ట్ ఓకే, నెక్స్ట్ ఓకే, ఇక్కడ
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు బైక్ మీద హండ్రెడ్ మెంబర్స్ మనం ఒక
కాజీపేట్.
అండి, నా పేరు సంగీత. మాది ఎస్ఎస్ ఈకో ఈకో మోటార్స్ ఫ్యామిలీ అండి మాది అందరిది. ఈ S S Eco Motors November seventh two thousand twenty త్రీలో స్టార్ట్ చేశాము. ఎలక్ట్రిక్ వెహికల్స్ని ప్రతి ఒక్కరికి అందించాలని పర్యావరణ రక్- పరిరక్షణ ముఖ్య ఉద్దేశంగా మేము దీన్ని స్థాపించడం జరిగింది. ప్రతి
కొంచెం అల్లరి చేయకండి.
ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎలక్ట్రిక్ వెహికల్ ఇవ్వాలన్నదే మా ముఖ్య ఉద్దేశము. దీన్ని పూర్తిగా పాన్ ఇండియా లెవెల్గా తీసుకెళ్తున్నాం సార్. ఆల్రెడీ మాది ఢిల్లీలో కూడా ఆఫీస్ ఉంది, హెడ్ ఆఫీస్ ఉంది. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఈ వెహికల్ అందించాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. Thank you.
ప్రతి ఇంటికి కూడా ఎలక్ట్రికల్ బైక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ కా కాపాడుకోవడం కోసమైనా ఎలక్ట్రికల్ బైక్ అనేది ఇంపార్టెంట్. ప్రతి ఇప్పుడు పెట్రోల్ వంద రూపాయలు పోయించితే హన్మకొండ పోయేసరికి వంద రూపాయలు అయిపోతాయి. అదే మనం ఒక పది రూపాయలు ఛార్జ్ కాదనుకొని ఛార్జింగ్ పెడితే మనం ఎనభై కిలోమీటర్లు కూడా తిరగచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి మనీ సేఫ్, మంచి పీస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా పొల్యూషన్ ఉండదు. కాబట్టి ఎలక్ట్రి ఎలక్ట్రికల్ బైక్స్ అనేది మ్యాండేటరీ. కాబట్టి ఎస్ఎస్ ఈకో మోటార్స్ సంస్థ ద్వారా మేము అందరికీ ప్రతి ఇంటికి ఎలక్ట్రికల్ బైక్ ఇవ్వాలని మా మేడం గారి, సంగీత మేడం గారి ఉద్దేశం పూర్వకంగా మేము కూడా ప్రతి ఇంటికి బైక్ను అందించే ఉద్దేశంతో ముందుకు తీసుకొస్తున్నాం.